Hi friends, welcome back to our channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే చిన్న లైక్ అయితే. ఇక ఈ రోజు కూడా క్యారేజీ అయితే కట్టాలి కాబట్టి ఇక వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట.
ఇచ్చేసేయండి.
ఇక మా ఆయన అయితే ఒక్కో రోజు తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా మా పాపకైతే స్కూల్కి వెళ్ళినప్పుడల్లా క్యారేజీ అయితే కంపల్సరీ కట్టాల్సిందే కదా. ఇక ఈరోజు అయితే బెండకాయ పులుసు అయితే చేద్దామని అనుకుంటున్నాను. అసలు ఎప్పుడూ చేయలేదన్నమాట, చాలా రోజులు అయిపోయింది తిని కూడా. ఇక చాలా రోజులు అయింది కదా, అందుకని ఈ రోజన్నా చేద్దాం అనేసి చేస్తున్నాను అనమాట. అది ఎందుకు చేస్తున్నాను అంటే బెండకాయలు కొన్ననే ఉన్నాయన్నమాట.
బెండకాయ
టమాటా వేసి వండినా ఇక వాళ్ళిద్దరికే వస్తుంది అనమాట క్యారేజీ కట్టడానికి. ఇక నాకు ఉండదు, మళ్ళీ నేను ఏదో కూర కర్రీ చేసుకోవాలి. ఇక అందుకని ఇక బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను.
మీరైతే
ఎలా చేసుకుంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలా చేయటానికి కూడా నేను కూడా ప్రయత్నిస్తాను అనమాట. నేనైతే ఎలా చేసుకుంటానో ఇప్పుడైతే చూపిస్తాను. ఇక ఫోన్లో పెద్దగా ఛార్జింగ్ కూడా లేదు కాబట్టి ఇక కర్రీ మొత్తం అయిందా కూడా చూపిస్తాను, చూపాను. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చెప్తాను. మనం బెండకాయల్ని మరీ పెద్దగా ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియం లాగా కట్ చేసుకోవాలన్నమాట.
మనం
ఒక 2 ఉల్లిపాయలు అలాగే 3 టమాటాలు అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక కళాయి పెట్టుకున్న తర్వాత మేమైతే ఫస్ట్ తాలింపు గింజలు, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఉంటే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటాం అనమాట. అవి ఫ్రై అయ్యాక బెండకాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకొని తర్వాత టమాటా వేసుకొని ఇక అవి కూడా మగ్గాక ఉప్పు, కారం, పసుపు అలాగే పై మసాలా వేసుకుంటాం.
మనకి
మనకి ఒక్క కూర వండటం వచ్చిందంటే ఇక అన్ని కూరలు అలానే చేసుకుంటూ పోవాలి.
ఇక
కూరలు వండటం వచ్చిన వాళ్ళేమో డిఫరెంట్గా ఎలా చేయాలి, ఎలా కొత్తగా చేస్తే బాగుంటుంది, దీని టేస్ట్ బాగుంటుందా బాగోదా అన్ని చేసుకొని టేస్ట్ చూసి ఇట్లా అయితే బాగోదులే చేసుకోవటం వేస్ట్ అనేసి ఇక ఎలా వండితే వాళ్ళకి టేస్ట్ బాగుంటుందో ఇక అలానే వండుకుంటూ ఉంటారనమాట. ఇక మేమైతే ఇలానే ఎప్పుడు వండుకుంటాం.
మీరైతే
మీరైతే ఏమైనా డిఫరెంట్గా వండుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి ఇక మేమైతే ఇలానే వండుకుంటాం. ఇక ఇక్కడైతే కూర అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక చూసారు కదా, ఫోన్లో ఛార్జింగ్ లేదు కాబట్టి ఇక లైట్ కూడా ఆఫ్ అయిపోయింది, ఫ్లాష్ కూడా రావట్లేదు. ఇక ఒక పక్కన అన్నం, ఒక పక్క కూర అయితే పెట్టేశాను అనమాట. ఇక అన్నం అయితే మగ్గుతుంది. ఇక మనకి కావాల్సింది పులుసుగా కాబట్టి ఇక అందుకని ఇక కొంచెం చింతపండునైతే అయితే శుభ్రంగా కడిగి నానబెట్టాను అనమాట. ఇక ఇక్కడైతే మా పాప చూసారా ఎలా ఏడుస్తుందో, స్కూల్కి వెళ్ళనని లేచిన కానుంచి కూడా ఒకటే ఏడుపు అనమాట. తనకి స్కూల్కి వెళ్ళటం అంటే అస్సలు ఇష్టం ఉండదు.
కానీ.
లే బంగారం.
ఏది నాకు ఇవ్వలేదు బాటిల్.
నీకు రోజు ఈ బాటిల్ నేను ఎట్టేస్తున్నా, ఆ బాటిల్ పోసుకొచ్చి ఈ బాటిల్ పోసేస్తున్నా. వెళ్ళి తొందరగా వెళ్ళి పోసుకుంటా.
పట్టుకో. ఇక ఆ బాటిల్ తీసుకొని అయితే ఇక నేను లోపలికి వచ్చి ఇక మంచినీళ్ళు అయితే పోసాను అనమాట. ఇక సరుకు చదిరితే చూసారా ఇల్లు అయితే మా ఇల్లు ఎలా ఉంటుందో పిచ్చి పిచ్చిగా చేసి అక్కడ పెడతారనమాట మా ఆయన. ఇగో తీయే. దా ఎక్కు, నువ్వు కూడా ఎక్కు, లేట్ అవుతుంది. ఇక దిగండి, దిక్కుషి.
బాయ్.
ఇక అలా మా ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇక మా పాప కూడా స్కూల్కి అయితే వెళ్ళిందనమాట. ఇక ఒకటే ఏడుపు. ఇక తన గురించి అయితే తాలింపు అన్నం అయితే చేశాను. ఇక అదే తింటానంది, ఇక అదే బాక్స్ కూడా తీసుకెళ్తానంది. ఇక అందుకనే ఇక మా ఖుషి స్కూల్కి వెళ్ళాలంటే తను అనుకున్నది ఏదైనా సాధించాల్సిందే. ఇక కొత్త బట్టలే కానీ ఇక దానికి నచ్చినవి వెయ్యాలన్నమాట. ఏం చేస్తాం, తప్పదు కదా మనకి. ఇక ఇడ్లీ ఆమె అయితే వస్తుంది అనమాట. ఇక బోండాలు కూడా పట్టుకొస్తే ఇక బోండాలు అయితే వేయించుకున్నాను అనమాట. ఇక మా బుడ్డోడు అయితే బోండాలు ఆమె వస్తే అసలు ఆగనే ఆగడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఓయ్.